ఈరోజు 19 నెలలుగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న జగన్ రెడ్డి అండ్ కో, ఇంకొక మాటలో చెప్పాలంటే ఈరోజు ఒక విషయంలో చెప్పాలంటే మా పొట్టిరెడ్డి అండ్ కో అనాలి నేను. ఎందుకంటే వీళ్ళ సిద్ధాంతాలు, వీళ్ళ పనులు చూస్తుంటే వీళ్ళ చిన్న మెదడు ఏదైనా జారి మోకాల్లోకి వచ్చేసిందా అని డౌట్ కూడా వస్తుంది. అందుకే పొట్టిరెడ్డి అండ్ కో అని అన్నాను నేను. ఈరోజు మేము లాస్ట్ పులివెందుల ఒక చలో పులివెందుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టి లింగాల మండలంలో, కడప జిల్లాలో లింగాల మండలం పులివెందుల నియోజకవర్గంలో నాగమ్మ అనే ఒక ఒంటరి మహిళని అతి కిరాతకంగా అక్కడ అత్యాచారం చేసి హత్య గావింపబడితే 4 రోజుల వరకు దాన్ని బయటికి రానివ్వకుండా ఆ ఇష్యూని కామప్ చేయడానికి అక్కడ పోలీసులు ప్రయత్నిస్తే ఒక పత్రిక ద్వారా వచ్చిన ఇష్యూని ఆధారంగా చేసుకొని అక్కడ నిజంగా జరిగిందని నిర్ధారించుకొని ఒక దళిత మహిళకి అన్యాయం జరిగింది, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ఇలాంటి సంఘటనలు ముందు ముందు ఎప్పుడు కూడా జరగకూడదని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగు మహిళ మరియు అదేవిధంగా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో పులివెందుల కార్యక్రమానికి, చలో పులివెందుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సుమారుగా మేమందరం కూడా చలో పులివెందుల కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అక్కడ పోలీసులు ముందే అక్కడున్న లీడర్స్కి చెప్పడం ఏంటంటే ధర్నా అది కాదు, జస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్ళండి అని చెప్తే అడుగడుగునా మాకు ఆటంకాలు కలిగించారు. అయినప్పటికీ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది పడకుండా పులివెందుల వరకు మేము రాగలిగాము. పులివెందుల దగ్గర నుంచి కూడా అక్కడ డిఎస్పీ ఆఫీస్, మేమున్న ఏరియా అంటే ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ దగ్గర నుంచి పులివెందుల డిఎస్పీ ఆఫీస్ కూడా వాకబుల్ డిస్టెన్స్. అక్కడ నుంచి రిప్రజెంటేషన్ ప్రిపేర్ చేసుకొని రిప్రజెంటేషన్ తీసుకొని ఆ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి డిఎస్పీ గారికి ఇచ్చి అతనితో మాట్లాడి వెనక్కి వస్తే మీరు ఏం చేశారండి? ఆ కుటుంబం, నాగమ్మ కుటుంబం తాలూకా తల్లిదండ్రులతోని వాళ్ళ అన్నదమ్ములతోని తిరిగి మా మీద కేసు పెట్టించారు. పోన్లే కేసు పెట్టించారు కదా, ఏదో కేసు పెట్టించుంటారులే అనుకున్నాం, కానీ మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. మరి దీన్ని బట్టి చిన్న మెదడు చితికిందా లేదంటే చిన్న మెదడు జారి మోకాల్లోకి వచ్చిందా, ఏమనాలి ఈ గ్యాంగ్ని? మరి ప్రజలే చెప్పాలి. ఎందుకనంటే ఈరోజు జరుగుతున్న సంఘటనలో ఈరోజు మా మీద అట్రాసిటీ కేసు అసలు అప్లికబుల్ అవుతుందా ఎస్ఎస్ మీద? అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మాకు ఇచ్చిన హక్కు అట్రాసిటీ కేసెస్ కానీ మాకు ఇచ్చిన హక్కులు చాలా ఉన్నాయి. ఆ హక్కులను తిరిగి మా మీదే ప్రయోగించి కేసుల రూపంలో మా మీద ఆపాదించడానికి మీకెవరు హక్కు ఇచ్చారు? మీ తాత రాజారెడ్డా, మీ నాన్న రాజశేఖర్ రెడ్డా, లేకపోతే మీ సొంత రాజ్యాంగమా? అంటే రాజ్యాంగానికి విలువ లేదు, రాజ్యాంగంలో ఏముంటుందో తెలియదు, ఎవరికి ఏ కేసు పెట్టాలో తెలియదు, ఎస్సీ ఎస్టీస్ మీద ఎటువంటి కేసులు పెట్టాలో తెలియదు, అసలు వాళ్ళకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వాళ్ళ మీద అప్లికబుల్ అవుతుందో లేదో తెలియదు, అడ్మినిస్ట్రేషన్ చేత కాదు, 16 నెలలు జైల్లో ఉన్నావు అయినా ఏంటో అర్థం కాదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా దురదృష్టం నిన్ను సీఎం అని చేసి పడేశారు. ఈరోజు తలలు పట్టుకుంటున్నారు, కానీ ఏం లాభం? కొన్ని సంవత్సరాల వరకు ప్రజాస్వామ్యబద్ధంగా నిన్ను సీఎంగా భరించాల్సిందే.